నమస్తే, welcome to our channel. నేను మీ anchor Usha. Safe pregnancy journey, 9 నెలలు ఒక ప్రయాణం అనే చెప్పాలి ఒక తల్లికి. కన్సీవ్ అయినప్పటి నుంచి మనం మొదలు పెడితే డే 1 నుంచి వాళ్ళకి బర్త్నిచ్చే, అంటే బిడ్డ బయటకు వచ్చే వరకు కూడా దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లా ఉంటుంది అని చెప్తూ ఉంటుంటారు. ప్రతి ఒక్కరికి అసలు డాక్టర్ కన్సల్టేషన్ ఎన్ని విజిట్స్ వెళ్తూ ఉండాలి, అసలు ఏమేమి తీసుకోవాలి, ఎలా పడుకోవాలి, ఏం తినాలి అన్న వాటిపైన అవగాహన ఉండదు. సో మనతో పాటు గైనకాలజిస్ట్ Dr.Sarala గారు ఉన్నారు. ఎందుకు నేను పదే పదే చెప్తున్నాను అంటే ఇక్కడ కొన్ని వేల డెలివరీలు జరిగాయి, వేల మందికి నార్మల్ డెలివరీస్ అయ్యాయి. చాలా సేఫ్ జర్నీ అని చెప్పొచ్చు వాళ్ళందరిది. ఇవాళ పిల్లలు నడుచుకుంటూ ఆవిడ దగ్గర చూపించుకోవడానికి వస్తున్నారంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేశాను, నేను చూశాను. ఈ ఫీల్డ్లో ఉన్న చాలా మంది యాంకర్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, ఆవిడ దగ్గర మంచి బర్త్ని తీసుకొని బయటికి వెళ్ళారని చెప్పొచ్చు. సో ఆవిడ మనతో పాటు ఉన్నారు, ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్తే సరళ గారు.
నమస్తే Usha. Hi.
Hi ma'am. So safe journey, pregnancy safe journey చాలా మంది కోరుకునేది అదే.
Yeah, important.
ఎప్పుడైతే ఒక తల్లి కన్సీవ్ అవుతూ ఉంటుంటుందో, ఒక బిడ్డ కడుపులో పడుతూ ఉంటుంటుందో, బిడ్డను చూసుకోవాలి చూసుకోవాలన్న ఆతృత చాలా ఎక్కువైపోతూ ఉంటుంది. ఆ 9 నెలలు కూడా చాలా ప్రీషియస్గా ఫ్యామిలీ మొత్తం చూస్తుంటారు ఆ ప్రెగ్నెంట్ లేడీని కూడా. బట్ చాలా మందికి కొన్ని బాగోక మిస్క్యారేజెస్ అవ్వడం, బేబీ పొట్టలోనే చనిపోవడం, ఇటువంటి మనం వింటూ ఉన్నాం. సేఫ్ ప్రెగ్నెన్సీ జర్నీ ఉండాలి అంటే తీసుకోవాల్సిన విజిట్స్ ఏంటి, జాగ్రత్తలు ఏంటి, ఫుడ్ ఏంటి?
సో మదర్ సేఫ్గా 9 నెలలు బయటపడింది అని అంటే హ్యాపీ, ఫ్యామిలీ అందరికీ హ్యాపీ, మా డాక్టర్స్కి కూడా హ్యాపీ. ఒక మదర్ని, ఒక తల్లి నా దగ్గరికి ఫస్ట్ టైం చూయించుకోవడానికి వచ్చి డెలివరీ అయ్యి బేబీని తీసుకొని వెళ్తుంటే ఆ సంతోషము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఎక్కువ గైనకాలజిస్ట్కే ఉంటుంది.
అవును,
సో అంత సేఫ్గా ప్రతి మదరు ఉండాలి అని ప్రతి ఒక్కళ్ళం అందరం ఆశించేదే అది. సో దానికి సింపుల్ కొన్ని పద్ధతులు పాటిస్తే చాలు. కానీ సోషల్ మీడియా కానీ ఇంత సబ్జెక్ట్ అవైలబుల్ లేకుండే.
అవేర్నెస్ లేదు.
సో ఆ టైంలో మెటర్నల్ డెత్లు జరిగినాయి, మదర్ అండ్ బేబీకి రిస్క్ జరిగింది అని అంటే ఓకే, ఒక రకంగా అంటే అప్పుడు నాలెడ్జ్ సబ్జెక్ట్ లేదు.
ఆ టైంని బట్టి, ఆ కాలాన్ని బట్టి.
ఈ టైంలో ఈ కాలంలో ఒక మెటర్నల్ అండ్ ఫీటల్ డెత్లు జరిగినాయి, అది అవేర్నెస్ లేక అంటే అది మనము అంటే ఒప్పుకోదగ్గ విషయం కాదు. సో చిన్న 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 మెలకువలు పాటిస్తే చాలు. రూల్ ఆఫ్ 8 పాటించుకుంటే తను సేఫ్గా బేబీ అండ్ మదర్ ఇంటికి హ్యాపీగా వెళ్ళొచ్చు, ఫ్యామిలీ అంతా హ్యాపీ ఉంటారు.
రూల్ ఆఫ్ 8
యా, ఫ్యామిలీ హ్యాపీ ఉంటే సొసైటీ హ్యాపీ ఉంటుంది. నేను ఎప్పుడు చెప్పేది రూల్ ఆఫ్ 8 నథింగ్, 8 hours మంచిగా పడుకోవాలి.
ఏంటి మ్యామ్ ఆ రూల్ ఆఫ్ 8 ఏంటి?
టెన్షన్లు స్ట్రెస్లు అన్నీ వదిలేసి ఆఫ్టర్నూన్ టైంలో 1 hour to 2 hours and night టైంలో 8 hours continue sleep, stress లేకుండా రిలాక్స్డ్ మైండ్తో ఉండాలి. ఎక్కువ ఆలోచనలు, వేరే సొసైటీలో ఇవి నెగిటివ్ వార్తలు వినడం కానీ, నెగిటివ్ చూడడం కానీ, నెగిటివ్ మాటలు మాట్లాడడం కానీ, వినడం కానీ చెయ్యొద్దు. ఆ స్ట్రెస్ పెంచుకోవడం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, వాటర్ లెవెల్ తగ్గొచ్చు, బేబీకి రిస్క్ అవ్వచ్చు, నీకు బీపీ పెరగచ్చు, షుగర్ రావచ్చు, థైరాయిడ్ ఇష్యూ, ఎన్ని ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది. కంటిన్యూగా ఆనందంగా కంటి నిండా 8 అవర్స్ నిద్రపోవాలి.
నిద్రపోవాలి.
కనీసం 8 glasses milk or water, liquids, juices కావచ్చు, వాటర్ కావచ్చు. మామూలుగా అయితే 4 to 5 litres తీసుకోవాలి. అంటే వాటరే అంటే వాటరే కాకుండా నువ్వు జ్యూసెస్ ఫామ్లో కానీ, మజ్జిగ ఫామ్లో కానీ, నిమ్మరసం కానీ, లిక్విడ్స్ మొత్తం నీకు 8 గ్లాసెస్ పోవాలి.
ఓకే.
న్యూట్రిషియస్ ఫుడ్, ఎసెన్షియల్ nutrients ఉంటాయి మనకి, carbohydrates, proteins, fats, minerals, vitamins, ఇవన్నీ మంచిగా ఉండే న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. అంటే fruits, vegetables, dry fruits and proteins ఎక్కువగా ఉండేవి, eggs compulsory, 2 glasses milk compulsory, daily 2 cups, daily 2 eggs, proteins ఉండాలి. కార్బోహైడ్రేట్స్, డైటింగ్లు అవన్నీ చేయడానికి కుదరదు ప్రెగ్నెన్సీ టైంలో. న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. అలాగని బర్గర్లు, పిజ్జాలు ఇవన్నీ ఇట్లాంటివి తీసుకోవద్దు.
ఇలాంటివి తీసుకో.
మన ఇండియాలో ఎనీమియా, ఇంత ఎడ్యుకేషన్ ఎంత పెరిగినా కానీ ఇంకా ఎనీమియాతో ప్రెగ్నెన్సీ టైంలో ఎనీమియా 7, 6 హెచ్బితో వస్తున్న వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ సెటప్లో ఇంకా ఎక్కువ ఉంటుంది రేషియో, ప్రైవేట్ సెటప్లో, నా సెటప్లో కూడా ఎనీమియాతో చూస్తున్నాం. అంటే న్యూట్రిషన్ సరిగా లేదు. సో ఆ nutritious rich food, essential nutrients, 8 nutrients ఖచ్చితంగా డైలీ మన డైట్లో ఇంక్లూడ్ అవ్వాల్సిందే. అండ్ WHO recommendation ఏంటంటే 8 యాంటీనేటల్ విజిట్స్ ఉండాలి. మన ఎడ్యుకేటెడ్ నా దగ్గరకు వచ్చే వాళ్ళంటే రెగ్యులర్గా చెకప్స్ చాలా బాగా చూసుకుంటారు. నా క్లయింట్స్ అందరూ మంచి చెకప్ చేసుకుంటారు, అందుకనే స్మూత్గా బయటపడతారు వాళ్ళు డెలివరీ. సో ఏం ప్రాబ్లం జరుగుతుంది బేబీకి అని తెలుసుకోవాలని అంటే మన డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. నీది నీకే తెలియదు కదా, నీ ఫస్ట్ టైం అవ్వచ్చు, సెకండ్ టైం అవ్వచ్చు, నీది నువ్వు మానిటర్ చేసుకోలేవు కదా, లోపల బేబీ ఏం జరుగుతుంది అనేది, వాటర్ ఎలా ఉంది, బేబీ గ్రోత్ ఎలా ఉంది, వెయిట్ కరెక్ట్ పెరుగుతుందా లేదా బేబీకి, నీకేమైనా బీపీలో చేంజెస్ జరుగుతున్నాయా, షుగర్ ఏమైనా ప్రెగ్నెన్సీలో మనం తినే ఫుడ్ లెవెల్ ఈ కాలంలో షుగర్ ఈజీగా వచ్చేస్తుంది, షుగర్లో ఏమైనా తేడా జరుగుతుందా, బేబీలో ఏం తేడా జరుగుతుందని తెలుసుకోవాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
అసలు పొట్టలో ఏమవుతుందనేది తెలియదు.
రూరల్ ఏరియాలో ఏంటంటే విజిట్స్ లేక సడన్ గా లోపలనే బేబీ చనిపోయినా కూడా చూసుకోలేక, ఒక పేషెంట్ రూరల్ ఏరియా నుండి వచ్చింది, ఆ లోపలనే చనిపోయి ఆల్మోస్ట్ 1.5 month, 1.5 month 8th month లో తను అప్పుడెప్పుడో 6 months లో చూయించుకుంది చెకప్, మళ్ళీ 8th month వరకు చెకప్ లేదు. సడన్ గా చూసే వరకు 8th month లో బేబీ లోపలే చనిపోయింది. సో ఒకవేళ నువ్వు ఎర్లీగా చూసుకొని ఉంటే, మన వాటర్ తగ్గుతుంటే దానికి మెడికేషన్ ఇస్తే బేబీ ఉండేది కదా, ఏదైనా ఒక సొల్యూషన్ ఉంటది కదా. So checkups important, doctor checkups యాంటీనేటల్లో 8 visits WHO recommendation compulsory 8 visit. 8th and 9th మంత్లో కనీసం 3 విజిట్స్ ఉండాలి.
అంతకుముందు ఫస్ట్ మంత్ నుండి సెవెంత్ మంత్ వరకు కనీసం మనకి 5 to 6 visits ఉండాలి.
ఓకే.
8th and 9th మంత్లో ఫ్రీక్వెంట్ విజిట్స్ ఉండాలి. నా దగ్గర అయితే 8th మంత్లో ఎవ్రీ 15 డేస్కి ఏ ప్రాబ్లం లేని వాళ్ళకి, ఈ బీపీ ఉంది, షుగర్ ఉంది అలా అంటే వీక్లీ వన్స్ పోయి చెకప్ చేయించుకున్నా, ఏదన్నా కాంప్లికేటెడ్ అవుతుంది, ఐయూజిఆర్ బేబీస్ అంటే బేబీ లోపల పెరగట్లేదు, వెయిట్ పెరగట్లేదు, ఉమ్మనీరు పెరగట్లేదు అన్నప్పుడు నియర్ బై డాక్టర్ ఉంటే డైలీ వెళ్ళి కలిసి, నేను చెప్తాను, నా దగ్గరికి నువ్వు రోజు వచ్చి కనిపించిపోయినా నాకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు నీ బేబీ హ్యాపీగా బయటపడడం ఇంపార్టెంట్ మనకి. నువ్వు ఎన్నిసార్లు వచ్చినవా, ఎన్నిసార్లు రాలేవా, నువ్వు 2 నెలల తర్వాత వచ్చినా నీ బేబీ హెల్తీగా ఉందా లేదా, మనం అందరం చేసేది ఇంత, మేము చదువుకున్నది ఇంత చదువు చేసింది బేబీని మదర్ని సేఫ్గా బయటకి తీసుకురావడానికి కదా.
హెల్తీగా పంపించడానికి.
సో మీ అందరు డాక్టర్స్ కూడా మీకు సపోర్ట్ చేయడానికే కదా ఉన్నది. సో మీకు హాని చేయడానికి ఏ డాక్టర్ కూడా ఉండరు. సో డాక్టర్ని నమ్మాలి, మీరు చూపించుకునే డాక్టర్ని ఖచ్చితంగా నమ్మి తను రమ్మన్నప్పుడు వెళ్ళాలి. వెళ్ళి తను ఏది తేడా జరిగితే దానికి తగిన మెడిసిన్స్ ఇస్తాము, ఇమ్మీడియట్గా రికవర్ అవుతుంది, కాంప్లికేషన్లో ల్యాండ్ అవ్వము. సో ఎర్లీ డయాగ్నోసిస్ చేసుకుంటే ఏదైనా కాంప్లికేట్ అవ్వదు, స్మూత్గా డెలివరీ అవుతుంది, తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారు. అందరం కోరుకునేది అదే, తల్లి బిడ్డ క్షేమంగా చాలా చాలా important.
ఎగ్జాక్ట్లీ. సో ఫార్ములా 8 అనేది డెఫినెట్గా <laughs> So 8 hours sleep, 8 glasses water, milk ఏదైనా తీసుకోవాలి, అండ్ దాంతోపాటు 8 visits.
Antenatal visits and 8 essential nutrients.
So మీరు అన్నట్టుగానే డెలివరీ ఎప్పుడైతే డెలివరీ కంటే ముందు 9 నెలలు ఉంటూ ఉంటుందో డెఫినెట్గా ఇవన్నీ పాటించాల్సిందే అంటారు. సో చాలా మంది అడిగేది ఏంటంటే మాకు ప్రెగ్నెన్సీ డిలే అవుతూ ఉంటుంది, లేదంటే ప్రెగ్నెన్సీ వచ్చిన మిస్క్యారేజ్ చాలా ఎక్కువగా మేము చూస్తూ ఉన్నాము, రిపీటెడ్గా మాకు అవుతూ ఉంటాయని చెప్తూ ఉంటుంటారు. అటువంటి వాళ్ళకి ట్రీట్మెంట్ పరంగా, లేదంటే ఒకసారి బాడీ చెకప్ అసలు ఏ విధంగా ఉందని చెక్ చేయాలి అనుకున్నా, లేదంటే ఫ్రీక్వెంట్గా పీరియడ్స్ వస్తూనే ఉన్నాయి 15 days 20 days ఒకసారి అని చెప్తుంటుంటారు. మన దగ్గర ఏ విధంగా ఉంటుంది మ్యామ్ అసలు?
మిస్క్యారేజెస్ ఈ మధ్య కాలంలో కామన్గా చూస్తున్నాము. రెండోది, మూడోది, నాలుగోది ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు నా దగ్గరికి. అంటే అన్ని మిస్క్యారేజెస్ అయినా టెస్టులు చేయించుకోకుండా ఉన్న వాళ్ళు, అంటే సమ్ రీజన్ ఏదో ఉంటేనే కదా అవుతుంది. ఏదో వన్ టైం అయ్యింది అని అంటే మనము దాన్ని కన్సిడర్ చేయొచ్చు. But more than 3 times, more than 2 times, ఇప్పుడు WHO recommendation ఏంటంటే మోర్ దెన్ 2 times abortion అయిందంటే ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్కి ఎవాల్యుయేషన్ ఉండాల్సిందే, టెస్టులు చేయించుకోవాలి. భార్యలో కానీ ఈ మధ్య కాలంలో జెనెటికల్ ఇష్యూస్ ఎక్కువైపోతున్నాయి. మన తినే ఫుడ్ వల్ల, పొల్యూషన్ వల్ల, ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల మన జీన్స్ లో కూడా చేంజెస్ జరుగుతున్నాయి.
అవును.
వాటి వల్ల multiple abortions, almost 6-7 abortions, 2 months ఉంటుంది అబార్షన్ అయిపోతుంది, హార్ట్ బీట్ వస్తుంది పోతుంది, 4 months వరకు ఉండి పోవడము, ఇలా కామన్ గా చూస్తూ ఉన్నాం. సో అలా జరిగినప్పుడు మోర్ దెన్ 2 times జరిగింది అంటే ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ టెస్ట్లు చేయించుకోవాలి.
బ్యాడ్ ఆబ్స్ట్రిక్ ప్రొఫైల్ అని ఉంటుంది. అంటే దాంట్లో కొన్ని రకాల టార్చ్ ఇన్ఫెక్షన్స్ అని, యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీ సిండ్రోమ్ అని, కొన్ని రకాల జెనెటికల్ ప్రాబ్లమ్స్.
ఓకే.
అండ్ ఈ మధ్య కాలంలో వైఫ్ లో కానీ హస్బెండ్ లో కానీ షుగర్ లెవెల్స్ ఎక్కువగా, ఈ మధ్య నేను ఎవాల్యుయేషన్ లో చాలా కామన్ గా చూస్తున్నాను అనమాట. షుగర్ లెవెల్స్ ఎక్కువగా తెలియదు, అంటే మన బాడీని చూసి షుగర్ ఉందా లేదా తెలియదు. యంగ్ యంగ్ ఏజ్ లో అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ షుగర్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల మల్టిపుల్ అబార్షన్స్ చూస్తూ ఉన్నాం. ఇద్దరిలో ఎవరికున్నా ఎగ్ క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ బాగుండదు. దానివల్ల ఎంబ్రియో క్వాలిటీ తగ్గిపోవడం, అబార్షన్స్ అవ్వడం చూస్తూ ఉంటాం. అండ్ క్యారియోటైపింగ్ అండ్ జెనెటికల్ టెస్ట్లు, దాంట్లో కూడా అంతకుముందు అంత ఎక్కువ చూడకపోతుండే. ఈ మధ్య కాలంలో జెనెటికల్ ఇష్యూస్ చాలా కామన్గా చూస్తున్నాం. సో దానివల్ల దానికి కూడా దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి ఉంటుంది. ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా హెల్దీ ప్రెగ్నెన్సీ, మంచి ప్రెగ్నెన్సీ నెక్స్ట్ టైం వస్తుంది.
డెఫినెట్గా ma'am. <laughs> Thank you ma'am, thank you so much.
Thank you Usha.